వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెలమే పదో తేదీన శని త్రయోదశి రాబోతుంది శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది ఈ శని త్రయోదశి కారణంగా ఆరు రాసులకు అష్టమశని దోషాలు ప్రారంభం కాబోతున్నాయి ఈ రాసుల వారు ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే జీవితాంతం శని దోషాలతో ఇబ్బంది పడతారు ఏ రాసుల వారికి శని దోషాలు పట్టబోతున్నాయి ఎలాంటి నియమాలను పాటించాలి శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి శని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు కాని ఈ పవిత్రమైన శని త్రయోదశి రోజున దేవుడిని పూజిస్తే ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి క్షీరసాగ మధనం జరిగినప్పుడు హాలాహలాన్ని తన కంఠంలో దాచుకుని ముల్లూకాలను కాపాడిన ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ శివుని వద్దకు వెళ్లిన రోజే ఈ శని త్రయోదశి తిథి మే పదో తేదీన శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ ఏదైనా శివాలయానికి వెళ్లి నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శని దేవునికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరానికి సరిపడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే ఏదైనా శివాలయంలో కాని ఆంజనేయ స్వామి ఆలయంలో కాని పదకొండు ప్రదక్షిణలు చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకులకు ఆహారం పెట్టడం అలాగే నల్ల చీమలకు పంచదారను పెట్టడం చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది మే పది శని త్రయోదశి నుండి ఆరు రాసులకు అష్టమ శని దోషాలు ఏర్పడబోతున్నాయి మేషరాశి సింహరాశి కన్యారాశి ధనస్సు రాశి కుంభరాశి మరియు మీనరాశి ఈ ఆరు రాసులవారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తేనే ఈ ఆరు వారికి మంచి జరుగుతుంది లేదంటే జీవితాంతం అష్టకష్టాలను అనుభవించాల్సిందే మొదటిగా మేషరాశి గురించి తెలుసుకుందాం మే పదో తేదీ నుండి మేషం రాశి వ్యయస్థానంలోకి శనీశ్వరుడు ప్రవేశిస్తున్నాడు దీనివల్ల వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది ఈ ఏలినాటి శని దోషాల వల్ల వారికి ఊహించని కష్టాలు ఏర్పడబోతున్నాయి ఎన్నో అనర్ధాలు జరగబోతున్నాయి కష్టనష్టాలను అనుభవించాల్సి పరిస్థితి ఏర్పడుతుంది ముఖ్యంగా ఉద్యోగం పోవడం ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ కావడం పని భారం ఎక్కువవ్వడం ఇంట్లో ఖర్చులు పెరగడం కుటుంబ సమస్యలు ఏర్పడడం ఆరోగ్యం దెబ్బతినడం ఇలా చెప్పుకుంటూ పోతే మేషరాశివారు ఎన్నో కష్టాలను ఎదుర్కోబోతున్నారు కాబట్టి ఈ మేషరాశివారు ఏలినాటి శని ప్రభావం నుండి తప్పించుకోవాలంటే మే పదో తేదీన ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శని దేవునికి తైలాభిషేకం చేయించి బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి తద్వారా ఏలినాటి శని ప్రభావం లేకుండా ఈ సంవత్సరమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఇక మే పదో తేదీ నుండి సింహరాశివారికి శని దోషం ప్రారంభం కాబోతోంది అష్టమ శని దోషాల వల్ల ఈ సంవత్సరమంతా కష్టాలను అనుభవించాల్సిందే ఎంత కష్టపడ్డా ఆదాయం పెరగదు శ్రమ ఎక్కువగా ఉంటుంది కానీ ఫలితం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి వ్యక్తిగత సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగంలో కూడా కష్టాలు రాబోతున్నాయి వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి ఉద్యోగ ప్రయత్నాలు అలాగే పెళ్లి ప్రయత్నాలు ఫలించవు కాబట్టి ఈ నెలమే పదో సింహరాశి వారు ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనికి తైలాభిషేకం చేయించి శనీశ్వరుని ముందు ఒక దీపం వెలిగించి బ్రాహ్మణులకు దానం చేయండి అష్టమ శని దోషాల నుండి తప్పించుకోవచ్చు ఇక కన్యా వారికి సప్తమ స్థానంలో శని సంచారం ప్రభావంతో ఏలినాటి శని ప్రారంభమవుతుంది ఏదైనా ఒక పని చేయాలంటే ఒకటికి రెండుసార్లు తిరగాల్సి వస్తుంది పని భారం ఎక్కువగా పెరుగుతుంది మీ ఆదాయం తగ్గిపోతుంది వృత్తి ఉద్యోగాల్లో పని భారం పెరుగుతుంది పెళ్లి సంబంధాలు చివరి దాకా వచ్చి వెనక్కి వెళ్లిపోతాయి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి భార్యభర్తల మధ్య గొడవలు పెరుగుతాయి అప్పుల సమస్యలు రెట్టింపు కాబట్టి మే పదో తేదీన శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్లి శనికి తైలాభిషేకం చేయించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శని దోషాల నుండి తప్పించుకోవచ్చు ఇక ధనస్సు రాశివారికి స్థానంలో శని ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతోంది దీనివల్ల మీ జీవితంలో సుఖసంతోషాలు తగ్గిపోతాయి కుటుంబంలో మనశ్శాంతి కోల్పోతారు కుటుంబంలో బరువు బాధ్యతలు పెరగడంతో పాటు కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయి ఆస్తిపాస్తుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది నమ్మిన వ్యక్తులే మోసం చేస్తారు ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి అప్పులు పెరుగుతాయి కటిక పేదరికాన్ని అనుభవిస్తారు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం చేయించి శివుడిని పూజించండి అర్ధాష్టమ శని దోషాల నుండి తప్పించుకోవచ్చు ఇక కుంభవారికి కూడా ఏలినాటి శని ప్రారంభం కాబోతోంది కుంభరాశివారికి ధనస్థానంలో శని ప్రవేశించడం వల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి రావలసిన డబ్బు చేతికి అందదు మీ ధనాదాయం బాగా తగ్గిపోతుంది ఎన్నడూ లేని విధంగా కుటుంబంలో సమస్యలు ప్రారంభమవుతాయి ఇక ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ ఎక్కువగా పెరుగుతుంది కష్టనష్టాలను అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కుంభరాశివారు శనికి తైలాభిషేకం చేయించి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడం మంచిది ఇక మీన రాశివారికి కూడా ఏలిన్నాటి శని మొదలవబోతుంది వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తలతెత్తుతాయి అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి ఎంత కష్టపడ్డా సరే మీరు చేసే పనికి ఫలితం ఉండదు ఇష్టమైన బంధుమిత్రులు దూరమవుతారు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించవు అలాగే పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి ఆర్థిక లావాదేవీల వల్ల చాలా నష్టపోతారు ముఖ్యంగా ఈ వారికి నమ్మకమైన వ్యక్తులే మోసం చేస్తారు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీనరాశివారు శనికి తైలాభిషేకం చేయించి బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి